హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు రేపు జమ అయ్యే జిల్లాలు, ట్రెజరీల లిస్టు గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు మరియు పెన్షన్లకు జీతాలు, పెన్షన్ల పేస్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. దాదాపుగా అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. 1వ తేదీని జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు అయితే చేయడం పూర్తయిపోయింది. ఇంకా ఎవరైనా పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఉద్యోగులు అయితే పేస్లిప్స్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్ పోర్టల్లో మాత్రమే పేస్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అయితే. సో నిధి యాప్లో లాగిన్ అయ్యి తర్వాత ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో మనకు ఈ విధంగా పేస్లిప్స్ అనేది ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. సో పేస్లిప్ మీద క్లిక్ ఇచ్చినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. దీన్ని PDF ఫార్మాట్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇందులో మనము మన యొక్క పర్సనల్ డీటెయిల్స్, ఎర్నింగ్స్, డిడక్షన్స్ అన్ని చెక్ చేసుకోవాలి. అలాగే సేమ్ పెన్షనర్స్ కూడా వారి యొక్క పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని అన్ని deductions, earnings, form 16 details, income tax డిడక్షన్లు కూడా చెక్ చేసుకోవాలి. ఉద్యోగులు, పెన్షనర్లు మరియు ఉపాధ్యాయులందరూ తమ పేస్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను, ముఖ్యంగా జీత భత్యాలు మరియు డిడక్షన్లు క్షుణ్ణంగా పరిశీలించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏదైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉంటే సంబంధిత డిడిఓ లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్లగలరు. పెన్షన్లకి కూడా పేస్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షన్ పేస్లిప్స్ జనరేషన్ అండి ఏప్రిల్ 2025 నెలకు సంబంధించి పేస్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. ఒకవేళ ఎవరికైనా ఇంకా పెన్షన్ పేస్లిప్ డౌన్లోడ్ కావాలంటే ఈ యొక్క ప్రధాన కారణము మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమే అని అయితే భావించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడం తప్పనిసరి. అటువంటి పెన్షనర్లు తక్షణమే తమ సంబంధిత జిల్లా డిటిఓ లేదా ఎస్టీఓ కార్యాలయాన్ని సంప్రదించి లైఫ్ సర్టిఫికేట్ స్థితిని, స్టేటస్ తెలుసుకోవాలి. వారి మార్గదర్శకత్వం మేరకు ఈ విధంగా ప్రక్రియను పూర్తి చేయడము చేయాలి.
పెన్షన్ పునరుద్ధరణ ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేస్తే కనీసం మే 2025 నెల నుండైనా, అంటే వచ్చే నెల నుంచైనా పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం ఉంది. కావున పెన్షనర్లందరూ 28వ తేదీన తమ పెన్షన్ స్లిప్ జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా నిర్ధారించుకోవాల్సిందిగా అయితే సూచిస్తున్నాము. జీతాల బిల్లుల ప్రస్తుత స్థితి. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉండగా కొన్ని ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఏవైతే ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో ఈ రోజు ఈవినింగ్ వరకు అవన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ లేదా ఈక్వల్ స్టేజ్కు చేరుకునే అవకాశం అయితే ఉంది. ఇక 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మొదటగా జీతాలు జమ కానున్నాయి. 1వ తేదీన పెన్షన్లు జమ కానున్నాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి 1వ తేదీ పైన జీతాలు జమ కానున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్స్ను మరియు బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరడమైనది. 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు, ట్రెజరీల లిస్టు చూసుకున్నట్లయితే ధర్మవరం, చోడవరము, పలమనేరు, పుత్తూరు, రాయచోటి, వినుగొండ, ఆళ్లగడ్డ, గిద్దలూరు, తిరువూరు, భీమవరం, డోను, గూడూరు, హిందూపూర్, కదిరి, కందుకూరు, మదనపల్లె, మార్కాపురం, నందిగామ, నర్సరావుపేట, నెల్లూరు, ఒంగోలు, రాజంపేట, రామచంద్రపురం, రేపల్లె, సత్తెనపల్లి, తాడేపల్లిగూడెం, తాడిపత్రి, తెనాలి, ఉరవకొండ, కనిగిరి, సోంపేట, జమ్మలమడుగు, కొత్తపేట, కోయిలకుంట్ల, ఆత్మకూరు, ఎస్కోట, చీరాల, మాచర్ల, మంగళగిరి, ఇన్సన్పేట్, నందికొట్కూరు, నెల్లూరు, కుంభం, బనగానపల్లి, చిలకలూరుపేట, పేరుచెర్ల, నిడదవోలు, గుంటూరు, పొన్నూరు, ముమ్మిడివరము, పైలేరు, ప్రొద్దుటూరు, బంగారుపాలెము, కొత్తవలస, ఇబ్రహీంపట్నం, ఆచంట, అచ్చంపేట, చెన్నూరు, చిట్టివలస, దాచేపల్లి, ధర్మాజీగూడెం, ద్రాక్షారామం, గాజువాక, గణపతివరం, జగన్నాయకపూర్, జగ్గన్నపేట, కారంపూడి, అలాగే కొడుమూరు, ముదినేపల్లి, ముక్తేశ్వరము, పెనుగొండ, పిడుగురాళ్ళ, పిప్పర, తెర్లాం, వేంపల్లి, వేట్లపాలెము, తుని, మందస, గోపాలపట్నం, కూచిపూడి, కోరుకొండ, శంఖవరం, వింజమూరు, పెడన, దువ్వూరు, తర్లుపాడు, లక్ష్మీపురం, విజయవాడ, మాచవరము, గుడివాడ, త్రిపురాంతకం, కనిగిరి, కొవ్వూరు, అద్దంకి, హనుమాన్ జంక్షన్, చిన్నపాండ్రక, సఖినేటిపల్లి, కంచికచెర్ల, నర్సీపట్నం, జగ్గయ్యపేట, పామూరు, ఏలేశ్వరం, వెంకటేశ్వరం, మిట్ట, పొదలకూరు, తిరుపతి, బుక్కరాయ సముద్రం, సిరిపురం జంక్షన్, విజయరాయ్, పర్చూరు, చత్రే, సీతమ్మధార, జున్విగుంట, కైలాస్పూర్, తుమ్మల చెరువు, బకూరు, మహేంద్రనగర్, వన్ టౌన్ బ్రాంచ్, పాత గుంటూరు, కొరిటెపాడు, గుంటూరు, వాకలపూడి, దోర్నాల, పులివెందుల, మట్టం, గొర్లపాడు, బి కొత్తకోట, నూజివీడు, సోమల, సో ఈ స్క్రీన్ పైన చూపించినటువంటి ట్రెజరీలలో అంతా కూడా మనకు రేపు 1వ తేదీన జీతాలు, పెన్షన్లు అయితే జమ కానున్నాయి ఫ్రెండ్స్. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.